ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని మన్నెగూడ మహోనియా ఆసుపత్రిలో అత్యవసర చికిత్స పొందుతున్న పులిజాల శంకర్కు వైద్య ఖర్చుల నిమిత్తం నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు.
రంగారెడ్డి జిల్లా మన్నెగూడ మోహని ఆసుపత్రి లోపల పులిజాల శంకర్ అనేటువంటి యువకుడు ఆర్థిక ఇబ్బందులతోటి ఇబ్బందులు పడుతుందని చెప్పి తెలుసుకొని NCP పార్టీ నల్గొండ జిల్లా నాయకుడు ఈడెం అరుణ్ కుమార్ గారు తెలియజేయడంతో NCP పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ గారు వైద్య ఖర్చుల నిమిత్తం కోసము పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, దేవరకొండ నియోజకవర్గానికి చెందిన నాయకులు ఎవరైనా కానీ ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.